తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
నేను ఉద్యమకారాలుగా నేనన్నకు చేదోడు వాదోడుగా ఉన్నా కాబట్టి 19 సంవత్సరాలు కలిసి ఉద్యమంలో పనిచేసిన బిడ్డలం కాబట్టి ఈ నియోజకవర్గం 40 ఏండ్లల్లా జరగని అభివృద్ధి, ఎందరో ఎమ్మెల్యేలు గెలిచిండ్రు, ఇక్కడ మంత్రులుగా చేసిండ్రు, ఎవరూ చేయలేని అభివృద్ధి. నేను ఏ రాత్రి పోయినా ఏ పగలు పోయినా అన్నా నా నియోజకవర్గం 6 మండలాలు చెరువుల నుండి మొదలుకుంటే సీసీ రోడ్లు కానివ్వండి, కులసంఘ భవనాలు కానివ్వండి, ఇక్కడ మల్యాల్లో ఉన్న హాస్పిటల్తో సహా అన్నగారిని ఏ రాత్రి పోయి అడిగినా ఎస్టిమేషన్లు పట్టుకొని పోయి అడిగితే వేలాది కోట్ల రూపాయలు జీవో రూపకంగా ఇచ్చి ఈ నియోజకవర్గం అభివృద్ధి కోసం సహకరించిన గొప్ప నాయకులు మా అన్న ఈటల రాజేందర్ అన్న గారు. ఈరోజు నియోజకవర్గంలో అభివృద్ధి జరిగిందంటే, ఇవాళ Bodige Shobhakka అభివృద్ధి చేసిందంటే నా అభివృద్ధి వెనుక ఇవాళ ఈటల రాజేందర్ అన్న ఫైనాన్స్ మంత్రిగా ఒక శక్తిగా నాతోని పని చేయించిండు మా అన్న. ఇవాళ ఈటల రాజేందర్ అన్న అంటే కల్వకుంట్ల కుటుంబము భయపడుతుంది. బీజేపీ పార్టీలోకి పోయి ఇవాళ బీజేపీ పార్టీని లేపుతాండ్రు. ఒకవైపు బండి సంజయ్ అన్న, మరొక వైపు ఈటల రాజేందర్ మొత్తం ఈ రాష్ట్రాన్ని చుట్టుముడుతాండ్రని కల్వకుంట్ల కుటుంబం అంతా ఇవాళ భయపడే పరిస్థితి వచ్చిందంటే హుజూరాబాదు తీర్పుతోనే అనేది మనమందరం కూడా గుర్తు పెట్టుకోవాలని కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, రాబోయే రోజుల్లో ప్రజలు మన వైపు చూస్తారు. మనం అధికారంలోకి రావడానికి వాళ్ళు ఓటు రూపకంగా తీర్పు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి నాయకులుగా, కార్యకర్తలుగా క్రియాశీలకంగా పనిచేసి ఓట్లను డైవర్ట్ చేసుకొని రాష్ట్రంలో మనం కూడా ఒకసారి అధికారంలోకి వస్తే మరి బాధలన్నీ పోతాయి. ఇవాళ ఒక ఎమ్మెల్యే వస్తాడంటే, ఓ మంత్రి వస్తాడంటే బీజేపీ నాయకుల్ని, కార్యకర్తల్ని ఒక్క రోజు ముందే అరెస్ట్ చేసే పరిస్థితి వల్ల అనుభవిస్తారు కేసులు. అన్న వేములవాడ నుండి ప్రయాణం చేసుకుంటూ వస్తుంటే ప్రతి గ్రామాన అందరు ఆపి, అన్నా మా మీద కేసులు, మేము కోర్టు చుట్టూ తిరుగుతున్నాం, మేము ఇవాళ బీజేపీ కండువా వేసుకోలేని, రోడ్డు మీదకి రాలేని పరిస్థితి తీసుకొస్తాను అన్నా అని ఇవాళ కార్యకర్తలు నాయకులంతా కూడా అన్న కాన్వాయిని ఆపి మీరు మాకు ధైర్యాన్ని ఇవ్వండి అన్నా అని అన్నను అదే అడుగుతున్నారు. మొత్తం జగిత్యాలకు చేరుకునేంత వరకు కూడా అందుకే లేట్ అయింది. అంటే కార్యకర్తల్లో ప్రజల్లో ఉంది కాబట్టి మనమందరం కష్టపడి వ్యక్తి కోసం పనిచేయద్దు, పార్టీ కోసం పనిచేయాలి. పార్టీ పనిచేసేటప్పుడు అందరినీ కలుపుకొని పనిచేస్తే తప్పకుండా అధికారంలోకి వస్తామని మరొక్కసారి ప్రజాగోస బీజేపీ భరోసా మీటింగ్కు అధిష్టానము మన ఫైనాన్స్ మంత్రి గారిని రాజేందర్ అన్న గారిని మల్యాలకు పంపించినందుకు మన పార్టీ పక్షాన, నియోజకవర్గ పార్టీ పక్షాన, మల్యాల ప్రజల పక్షాన నేను అన్నగారికి thanks చెప్తూ నేను సెలవు తీసుకుంటున్నా. Thank you.